Hi friends, welcome back to our channel. పాత చింతకాయ పచ్చడి అనగానే మన అమ్మమ్మలు తాతయ్యలకు తెలుసు వాటిలో ఔషధ గుణాలు ఎలా ఉంటాయో, బాలింతలకి ఎందుకు పెడతారు, అలాగే జ్వరం వచ్చిన వాళ్ళకి నోరు రుచి రావడానికి, అలాగే నోట్లో లాలాజలం ఊరడానికి, జిహ్వ పెరగడం కోసం ప్రత్యేకించి పాత చింతకాయ పచ్చడిని నూరి వేడివేడి అన్నంలో నెయ్యి వేసి పెడతారు. అటువంటి ఆ పచ్చడిని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మనం చూసేద్దాం ఫ్రెండ్స్. ముందుగా పాత చింతకాయ పచ్చడిని తీసి పక్కన పెట్టుకొని తగిన ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర నూనెలో సన్నని మంట మీద వేయించుకొని రోట్లో వేసి వీటన్నింటినీ ఉప్పు వేసి నూరుకొని తగినన్ని చిన్నులపాయ రెబ్బలను కూడా వేసి బాగా కలియబెట్టి నూరుకొని తగినంత చింతకాయ పచ్చడిని కూడా వేసి కలియబెడుతూ బాగా నూరుకోవాలి. చివరిగా ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని కళాయిలో కొంచెం ఎక్కువ నూనె వేసి పోపు తాలింపు గింజలు, అలాగే జీలకర్ర, కొంచెం ఎండుమిర్చి, కొంచెం పసుపు, అలాగే కరివేపాకు బాగా వేసి బాగా పోపు అంతా వేగిన తర్వాత చింతకాయ పచ్చడిని తాలింపు వేసేసుకోవడమే. ఒక 2 నిమిషాల సేపు తాలింపుని అలాగే ఉంచేసి చివరిగా స్టవ్ ఆఫ్ చేసి చక్కగా కొంచెం చల్లారిన తర్వాత చక్కని గాజు సీసాలో భద్రపరుచుకుంటే ఎన్ని రోజులైనా వాసన చెదరుకోకుండా ఎంతో అద్భుతమైన రుచిగా చింతకాయ పచ్చడి రెడీ అవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.